సో మరో కీలక అంశం ఈ కంచ గచ్చిబౌలి భూముల అంశం. మీరు చెప్తారా మమ్మల్ని తీసుకెళ్ళి లోపల ఏమంటారా అని చెప్పి మొన్న కోర్టు దాని గురించి సీరియస్ అయింది కదా. సో ఆ విషయం పైనే మరోసారి వీళ్ళు ఏం చెప్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం అది అటవీ భూమి కానే కాదు అని చెప్తున్నారు. మేము చెప్పేది అదే, చాలా రోజుల నుంచి కంచ గచ్చిబౌలి భూములు అటవీ భూములు కాదు. Clear, it's a very clear, అది అటవీ భూమి కాదు. అదేం భూమి? హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి గతంలో మీ పార్టీ కేటాయించిన భూమే అది. ఓకే, సో అటవీ భూములను నువ్వు తీసుకోలేవు, తర్వాత యూనివర్సిటీకి సంబంధించిన భూములను నువ్వు తీసుకోలేవు. ఎట్లా తీసుకున్నావు మరి? పైపెచ్చు ఎంత విధ్వంసం చేశారు మీరు ఆ రోజు రాత్రికి రాత్రి, ఎన్ని వందల చెట్లు పడేశారు మీరు రాత్రికి రాత్రి ఆ రోజు. అటవీ భూములు కానే కాదు. కేంద్ర సాధికార కమిటీ తప్పుడు అంచనాలతో ఆ నిర్ధారణకు వచ్చింది. ఏ చట్టం ప్రకారమైనా కంచిగోలి ప్రాంతాలను అటవీ భూమిగా వర్గీకరించలేం. గతంలో సుప్రీం తీర్పు ఇదే చెప్పింది. సుప్రీంకోర్టుకు తాజాగా సమర్పించిన సమగ్ర అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడి. అఫిడవిట్పై స్పందించేందుకు సమయం కోరిన అమికస్ క్యూరీ తదుపరి విచారణ పదమూడుకు వాయిదా. సో కంచ గచ్చిబౌలి ప్రాంతం ఎట్టి పరిస్థితుల్లో అటవీ భూమి కానే కాదని సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఆ భూములను కేంద్ర సాధికార కమిటీ నివేదికలో అటవీ భూమిగా ప్రస్తావించడం సరికాదని, తప్పుడు అంచనాల ప్రాతిపదికపై ఆ నిర్ధారణకు వచ్చిందని వివరించింది. ఏ చట్టాల ప్రకారం చూసినా ఆ ప్రాంతాన్ని అటవీ భూమిగా వర్గీకరించడానికి వీల్లేదని, గతంలోని సుప్రీం తీర్పు కూడా ఇదే విషయాన్ని సమర్థిస్తుందని సుప్రీంకోర్టుకు సమర్పించిన తాజా అఫిడవిట్లో స్పష్టం చేసింది. కంచ గచ్చిబౌలి భూముల అంశంలో సుమోటో కేసుతో పాటు ఇతరుల పిటిషన్లపై సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని justice K Vinod Chandran, justice Joymalya బాగ్చీలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం బుధవారం మరోసారి విచారణ జరిపింది. తొలుత రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మనుసింఘ్వి వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల అనుసారం సింఘ్వి జోక్యం చేసుకొని అది అటవీ భూమి కాదని ఈ అంశంపైన విచారణ జరగాల్సిందని వివరించారు. దీనిపై సీజేఐ స్పందిస్తూ అది ఏ భూమి అయినా సరే అక్కడ చెట్ల నరకవేత ఆగిపోయింది కదా, నేను కూడా సుస్థిరత అభివృద్ధిని ఆకాంక్షిస్తాను, స్థిరమైన అభివృద్ధి ముఖ్యమే, కానీ రాత్రికి రాత్రి ముప్పై బుల్డోజర్లు తెచ్చి చెట్లను కూల్చివేయడం సమంజసం కాదు. ఇదే మేము చెప్పింది. అభివృద్ధి కావాలి, ఖచ్చితంగా అభివృద్ధి కావాలి కదా, నడవాలి, మేము దానికి కాదంటలే. కాకపోతే చాలా భూములు ఒకటా రెండా చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని వేల ఎకరాల భూములు ఈ రోజుకి అన్యక్రాంతం అయిపోయినాయి, ఆక్రమించుకున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు. చాలా చోట్ల ఉన్నాయి, వాటిని మీరు రికవరీ చేయండి. వాటిని రికవరీ చేసి వేల వేయండి, వేల కోట్లు వస్తాయి. ఇప్పటికే ఆ ఏరియా మొత్తం ప్యాక్డ్ అయిపోయింది కదా పూర్తిగా. ఇదిగో మనకి ఇమేజ్లో కనపడుతుంది చూడండి ఇక్కడ ఒకసారి, ఇదిగో మొత్తం ఇక్కడ చూసారా, అంతా కాంక్రీట్ జంగలే కనపడుతుంది, ఏమీ లేదు. ఇక్కడ ఏదో కొంచెం గ్రీనరీ ఉంది, ఆ గ్రీనరీ ఉంచొచ్చు కదా కాస్త అయినా. రేపటి రోజున వాళ్ళు ఆ కాంక్రీట్ జంగల్లో ఏం పీల్చుకొని బతుకుతారు?
హైదరాబాద్ మహానగర పరిధిలో కంచ గచ్చిబౌలి భూమి అత్యంత కీలకమని సుప్రీంకోర్టు సమర్పించిన తాజా అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఇతర IT కారిడార్లలో అభివృద్ధి తారస్థాయికి చేరుకున్నందువల్ల ప్రస్తుత భూమి మౌలిక సదుపాయాలు ఏర్పరిచేందుకు, కొత్త టెక్నాలజీ క్యాంపస్లు నిర్మించేందుకు అవసరం. దీర్ఘకాలిక ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కోర్టు కేసుల నేపథ్యంలో కంచ గచ్చిబౌలి ప్రాంతంలో చెట్లు పొదలు పెరిగాయి. అంత మాత్రాన దాన్ని అడవిగా భావించవద్దు. అసలు కంచె అంటే సాగు చేయని వ్యవసాయ భూ వ్యవసాయేతర అవసరాలకు ఉపయోగించే భూమి అని అర్థం. అది అటవీ భూమి కాదనేందుకు ఇది ఒక న్యాయపరమైన సూచిక. రెండు వేల ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన జారీ అయిన జీవో ఐదు వందల ముప్పై ఎనిమిది ప్రకారం ఈ భూమిని ప్రజా అవసరాల కోసం అభివృద్ధి చేసేందుకు నోటిఫై చేశారు. రెండు వేల ఆరు రెండు వేల ఇరవై నాలుగు సేకరించిన ఉపగ్రహ చిత్రాల ప్రకారం చూసినా అది అటవీ భూమి కాదనే విషయం స్పష్టమవుతుంది. అయినా చెట్ల సంరక్షణ కోసం తగిన చర్యలు తీసుకుంటున్నాం. కూల్చిన చెట్లకు బదులు సాధ్యమైన చోటల్లా తిరిగి నాటుకుంటున్నామని ఆయన వివరించారంట. ఇప్పుడు విషయం ఏంటంటే అది అటవీ భూమే కాదా, అది సుప్రీంకోర్టు మన ఈ యూనివర్సిటీకి సంబంధించిన భూమే కాదా, ఇవన్నీ సెకండరీ. ఫస్ట్ పాయింట్ ఏంటంటే రాత్రికి రాత్రి ముప్పై బుల్డోజర్లు వేసుకెళ్ళి వంద ఎకరాల దాన్ని అడవిని, అడవి మళ్ళీ అడవి అంటే మీరు ఫీల్ అవుతారు, సరే వంద ఎకరాలకు ఉన్న చెట్లని ఎందుకు మీరు పడేయాల్సి వచ్చింది? అంత అర్జెంట్ ఏమొచ్చింది? మెల్లగా చేయొచ్చు కదా. కోర్టుకు వెళ్ళో లేకపోతే ఇంకేదో ఇంకేదో పర్యావరణాన్ని పెంచుతున్నాం, పర్యావరణాన్ని పెంచి పోషిస్తున్నాం, అసలు పర్యావరణం అంటే మాకు ప్రాణం, మొక్కలంటే మాకు ప్రాణం అని చెప్తారు కదా. మరి రాత్రికి రాత్రి ముప్పై బుల్డోజర్లు వేసుకెళ్ళి వంద ఎకరాల్లో చదును చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? First point. Second point, ఇప్పుడు ఉన్న పళంగా అంత అర్జెంటుగా ఈ భూములు అమ్మాల్సిన అవసరం ఏమొచ్చింది? రాష్ట్రంలో అన్యక్రాంతం అయిపోయిన భూములు వేల ఎకరాలు ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల, వాటిని అమ్ముకోవచ్చు కదా. అక్కడ ఏదో చెట్లు ఏదో పెరిగింది, మంచి ఎకో సిస్టమ్ డెవలప్ అయింది, దాన్ని డెవలప్ అయింది దాన్ని ఇంకొంచెం డెవలప్ చేయొచ్చు కదా మీరు. చక్కగా అక్కడ జింకలో లేకపోతే నెమళ్ళో గట్రా గట్రా ఉన్నాయి, వాటిని ఇంకొంచెం పెంచి అక్కడ ఒక మంచి ఎకో సిస్టమ్ డెవలప్ చేసి ఒక మంచి ఎకో పార్క్ డెవలప్ చేయొచ్చు కదా. చుట్టూతో మొత్తం కాంక్రీట్ జంగలే ఉంది కదా, కనీసం ఏడన్నా ఒక మంచి ఎకో పార్క్ డెవలప్ చేస్తే చుట్టుపక్కల ప్రజలందరూ కాస్త బతుకుతారు కదా నాలుగు రోజులు. అయ్యేం లేకుండా ఆ భూములు మావే, ఆ భూములు మావే, మీ భూములు అయితే మీరు ఏం చేస్తారు? ఇట్లా ఇదేనా ఇంకా పడేయటమేనా?